Boyapati Balakrishna వీరి కాంబినేషన్ అంటే చాలా అంటే చాలా క్రేజీ కాంబినేషన్. సింహ, లెజెండు, అఖండ ఈ మూడు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. అందువల్ల ఇప్పుడు అఖండ తాండవం సినిమా కోసం అయితే అందరూ ఎదురు చూశారు. ఈరోజు సినిమా థియేటర్లో బొమ్మ పడాల్సింది, కానీ నిర్మాతలు చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల ఈరోజు ఆ సినిమా వాయిదా అయితే పడింది. ముఖ్యంగా ఈ 14 రీల్స్ నిర్మాతలు అప్పట్లో ఆగడు 1, నేనొక్కడినే మహేష్ బాబుతో తీసినటువంటి ఈ రెండు సినిమాల నష్టాల వల్ల వాళ్ళు కొన్ని సంస్థలకి అప్పు అయిపోయారు. ఆ సంస్థలకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇచ్చే వరకు అఖండ 2 విడుదల చేయడానికి వీలు లేదు అని ఇప్పుడు హైకోర్టులో కేసులు నమోదయ్యాయి. అది మద్రాస్ హైకోర్టు అలాగే తెలంగాణ హైకోర్టులో కూడా కేసులు నమోదయ్యాయి. ఈ పిటిషన్లు పరిశీలించినటువంటి హైకోర్టులు ఈ సినిమాపై స్టే అయితే విధించాయి. అందువల్ల ఈ సినిమాని వాయిదా వేయడం జరిగింది. అయితే బాలకృష్ణ నిర్మాతల్ని ఇంతకుముందు అడిగారట, మీకేమైనా ఇబ్బందులు కానీ ఉన్నాయా, విడుదలకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఇంకేం ఫైనాన్స్ ఇబ్బందులు ఉన్నాయా, ఇలాంటివి అడిగితే నిర్మాతలు అలాంటిది ఏమీ లేదు బాబు, మొత్తం అంత సాఫీగా జరిగిపోతుంది, ఖచ్చితంగా సినిమా శుక్రవారం రోజు డిసెంబర్ 5వ తారీఖున విడుదలవుతుందని చెప్పారంట. కానీ సినిమా విడుదలకు ముందు ఈ విషయాలన్నీ బయటపడడంతో ఇప్పుడు నిర్మాతలకి ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఈ విషయంలో నందమూరి బాలకృష్ణ నిర్మాతలపై చాలా సీరియస్ అయినట్లుగా అయితే తెలుస్తుంది. ఆయన చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, నిర్మాతల్ని నా వైపు రానివ్వద్దు, వాళ్ళని ఇంతకు ముందు కూడా చాలా చక్కగా అడిగాను ఏమైనా సమస్యలు ఉన్నాయని, అయినా సరే వాళ్ళు చెప్పలేదు. అయితే ఈ విషయంలో ఇప్పుడు బాలకృష్ణ అలాగే బోయపాటి ఇద్దరూ కూడా వారి యొక్క రెమ్యునరేషన్లో కొంత డబ్బునైతే ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా ఈరోజు సాయంత్రానికి లేదనుకుంటే రేపు ఉదయం కల్లా రిలీజ్ కాకపోతే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు వస్తాయని బాలకృష్ణ అయితే వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మరి నిర్మాతలు అయితే చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు సినిమా విడుదల కోసం. అయితే ఇక్కడ బాలకృష్ణని మనం తప్పు పట్టలేము, నిర్మాతలు మాత్రం నిర్మోహమాటంగా చెప్పాల్సింది. కాకపోతే వాళ్ళు చెప్పకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్యలు ఇవన్నీ. అయితే వారి సమస్యలు కూడా మనం అంత ఈజీగా తీసుకోకూడదు, అవి కూడా కోట్లలో ఉన్నటువంటి సమస్యలు. వాళ్ళు ఇంతకుముందు కూడా కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యాయి ఆ అప్పులు ఉన్నప్పుడు కూడా, కాబట్టి ఆ విధంగానే అఖండ కూడా విడుదలైపోతుంది అనుకున్నారు వాళ్ళు.